శుక్ర శని ఆదివారం కదా, మీ అక్క చెల్లెమ్మలకి ఆఫర్ ఇద్దామని పెట్టుకొని కూర్చున్నా.
ఇవన్నీ రెండు వేలు అమ్ముతా అంటే నీకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఆఫర్లు ఇస్తావు, జనాన్ని తిక్క పట్టిస్తావు నువ్వు.
ఉమ్. ఉమ్. ఎప్పుడు నువ్వే ఇస్తే ఎట్లా, ఓ రోజు నేను ట్రై చేద్దామని ఇచ్చిన నిన్న.
వేసుకో కొల్లబడైతే. అక్క చెల్లెములు రెండు వేలు అమ్మే చీరలన్నీ పదహైదు వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అమ్మే చీరలన్నీ ఎంతకో ఆఫర్ వేసేస్తానట. తీసుకోపో, మీ ఇష్టం. ఇంకా నేనే ఆఫర్ వేస్తా అంటే ఇది కూడా తయారైపోయింది. సరే, లాభాలు వద్దు, నష్టాలు వద్దు, అంతే. ఈ రోజు అంతా నష్టంతో ఇచ్చేస్తాం, తీసుకోండి. స్టాక్ అంతా గుమ్మరం వస్తుంది. ఎంత ఒకటి
తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అయ్యా తల్లి, మా ఫ్యాన్సీ చీర రావమ్మయ్యా తొమ్మిది నూట తొంభై తొమ్మిదికి. చూడండి, తొమ్మిది నూట తొమ్మిది పట్టు చీరలు ఇచ్చేస్తాను, తీసుకోండి. చూడండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Branded Narayana అంటే మూడు రాష్ట్రాలు దడ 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 ఆడతాయి కదా. అందుకే నేను ఆఫర్ ఈ ఆఫర్ ఇంటే కనుక ఇంకా ఇంటర్నేషనల్ అయిపోతుందని చూసుకోండి.
ఈ చీరలు కట్టుకుంటే మీ అక్క చెల్లెలు అలా కలకలలాడతారు మూడు రాష్ట్రాల్లోనూ.
కలకల అవునా అక్క చెల్లెమ్మలో లేట్ చేయొద్దండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే జిగేలు మన చీరలు వస్తాయి, తీసేసుకోండి. మీ ఇంట్లో ఫంక్షన్ ఉందా, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నాయా, మీ ఇంట్లో ఏమున్నా కూడా తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అమ్మిన చీరలన్నీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే తీసుకోండి. గుట్టలు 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 ఉంటాయి చూడండి, ఎట్లున్నాయి చూడండి. జిగేలు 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 తొమ్మిది వందల తొంభై తొమ్మిది. చూడండి, ఒక రేంజ్లో అయితే శారీస్ ఉంటాయి. ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే అక్క చెల్లెములు, లేట్ చేద్దరు. తాడిపత్రిలో ఉంటాయి, అనంతపూర్లో ఉంటాయి, కొంటే మీ ఇంట్లో కూడా ఉంటాయి. ఓకేనా? తొమ్మిది నూట తొంభై తొమ్మిది మాత్రమే. ఓకే అక్కలు, ఇచ్చేయంగా సంచులు సంచులు దాపోయిందా
వచ్చేసి వరదమ్మలు మరదలు వచ్చేసేయండి. చూస్తున్నా కదా, సంచులు తీసుకొని వచ్చేసేయండి.
ఒకరు యాభై నూరు ఎత్తపోతారు. వచ్చేయండి,
పెళ్ళిళ్ళు కానీ పెళ్లి కూతురు కూడా సెట్ అయ్యి మంచి శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఏ ఫంక్షన్ అయినా సరే తీసేసుకోండి.
ఓన్లీ త్రిబుల్ నైన్.